నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నిస్సంకోచంగా చెప్పు. గురుకులంలో నిన్నెవరైనా ఏడిపించారా?
లేదు లామా, ఎవరూ భయపెట్టలేదు, అలాగే ఎవరూ ఏడిపించలేదు, గులువలీలు కూడా కోపడలేదు.
మరైతే నువ్వింత నిరుత్సాహంగా ఎందుకున్నావు?
అది నేను కొంచెం అలసిపోయాను లామా. నాకు నీ మాట మీద నమ్మకం ఉంది. నేను రేపు గురుకులానికి తప్పకుండా వెళ్తాను. తాళదా, నాకు బాగా ఆకలిస్తుంది. పొద్దున్నుంచి నేనేమీ తినలేదు.
అదేంటి గుండప్ప, గురుకులానికి భోజనం తీసుకెళ్ళావు కదా?
కానీ గురుకులాల్లో ఎంత పని చేశానంతే, అంటే తోటి విద్యార్థులతో ఎంత ఆదుకున్నానంటే మళ్ళీ ఆకలిసింది.
అలాగే కాళ్ళు చేతులు కడుక్కొనిరా, నీకోసం భోజనం తీసుకొస్తాను.
మా గది పూర్తిగా పరిశుభ్రంగా ఉండి తీరాలి.
నేను మీ గదిని రెండుసార్లు శుభ్రం చేస్తాను.
మహారాణి చిన్నాదేవి, ఇతను తన పని విషయంలో అంకిత భావంతో ఉన్నట్టున్నాడు. నాకేమో ఆ రోజు ప్రత్యేకమైన కూరగాయలు అవసరమవుతూ ఉంటాయి. కొన్ని గుహల్లో దొరుకుతాయి, లేదంటే దట్టమైన అడవుల్లో లభిస్తుంటాయి.
మహారాణి తిరుమలాంబ,
రోజు కాదు, అప్పుడప్పుడు అప్పుడప్పుడు అవసరమవుతుంటాయి.
అలాగే చిన్న మహారాణి, మీకెప్పుడైనా కూరగాయలు అవసరమైతే మీరు నిస్సంకోచంగా నాకు ఆజ్ఞ ఇవ్వండి. నేను మీ సేవకుణ్ణి కదా, నా కర్తవ్యమే మీ ఆజ్ఞల్ని పాటించడం.
నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నేను మహారాణులిద్దరినీ నా మాటల్లో పడేస్తాను. ఇక మీరిద్దరూ అవకాశం చూసి వాళ్ళ గదిలోంచి ఏదైనా విలువైన వస్తువు తీసుకుని దాన్ని మీ వస్త్రాల్లో దాచుకోవాలి.
వద్దు వద్దు గురుగారు, గురుగారు ఇది పూర్తిగా దొంగతనమే అవుతుంది. అది రాణి వాసుల్లో దొంగతనమా? మేమీ దొంగతనం చేయలేము గురుగారు. ఒకవేళ మహారాజు గారికి తెలిసిందంటే ఆయన నేరుగా మమ్మల్ని కారాగారంలో పడేస్తారు.
మేము బతికుండగానే చచ్చిపోతాం గురువుగారు.
ఇందులో భయపడాల్సిన అవసరమేమీ లేదు పిల్లలు. ఎందుకంటే మీరు ఏ వస్తువైతే దొంగిలిస్తారో ఆ వస్తువు లభించేది రామకృష్ణ పండితుడి ఇంట్లో. దొంగతనం నింద తన మీద పడుతుంది, మీ మీద కాదు.
ఒకవేళ అలా అయితే మేము దొంగిలిస్తాం.
రండి.
దొంగిలించడానికి?
మహారాణి గారు, మేము లోపలికి ప్రవేశించవచ్చా?
అలాగే గురువర్య.
ప్రణామాలు మహారాణి చిన్నదేవి గారు.
ప్రణామాలు.
ప్రణామాలు మహారాణి తిరుమలాంబ గారు.
ప్రణామాలు గురువర్య.
నేను మహారాజుల వారి దర్శనం కోసం వచ్చాను. ఆయన ఏదైనా పనిలో ఉన్నారా?
గురువర్య, మాకు తెలీదు, మహారాజు గదిలో లేనేలేడు.
అది నాకు తెలుసు, అందుకే కదా నేను ఇక్కడికి వచ్చాను.
ఏంటి గురువర్య?
ఏం లేదు, ఏం లేదు.
పోన్లేండి, చాలా మంచిది. మహారాజు వంకతో మీ ఇద్దరి దర్శనం కలిగింది.
మీరిక్కడికి రావడం చాలా మంచిదైంది గురువర్యా. మమ్మల్ని ఒక ప్రశ్న చిక్కులో పడేసింది. ఆ ప్రశ్నకు మీరే జవాబు ఇవ్వచ్చు కదా.
అలాగే, నా దగ్గర జవాబు లేని ప్రశ్నంటూ ఏముంటుంది? మీరు ప్రశ్న అడగండి, నేను తప్పకుండా జవాబిస్తాను.
గురువర్యా, మీరు మాకు ఒక విషయం చెప్పండి. ఈ పృథ్వీ ఉద్భవించినప్పుడు అప్పుడు ఏ జాము, పగలా లేక రాత్రా?
చేయండి చేయండి, శుభ్రం చేయండి, చేయండి.
బాగా చేయండి, చేస్తూ ఉండండి.
బుద్ధి లేని విధవా, మధ్యలోకి ఎలా వచ్చాడు?
సృష్టిని బ్రహ్మదేవుడు నిర్మించాడు.
గురువర్య, మహారాణి తిరుమలాంబ సృష్టి నిర్మాణం గురించి అడగడం లేదు. నిజానికి తనేం అడుగుతోందంటే ఈ సృష్టి నిర్మాణం ఏ జాములో జరిగింది అని.
అవును,
ఏ జాములో జరిగింది? ఇది చాలా తేలికైన ప్రశ్న.
గురువర్య, ఆసక్తిని ఎందుకు పెంచుతున్నారు? ఒకవేళ మీకు జవాబు తెలుసుంటే వెంటనే జవాబు ఇవ్వచ్చు కదా.
అదిగో అదిగో అక్కడ చూడు.
మీరు సర్వజ్ఞాని.
అది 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 నిజమే.
అయితే జవాబు ఇవ్వచ్చు కదా గురువర్యా.
జవాబు
నమస్కారం.
దీన్ని శుభ్రం చేయండి, చేయండి చేయండి, శుభ్రం చేయండి.
బాగుంది, శుభ్రం చేయండి.
మళ్ళీ వీడు మధ్యలోకి వచ్చాడు. దుర్మార్గుడు, దుర్మార్గుడు.
పర్వాలేదులే, పద, ఇంకెక్కడైనా కన్నేద్దాం.
మీకు తప్పకుండా జవాబు చెప్తాను, కానీ నాకు కాస్తంత సమయం కావాలి.
గురువర్యా, మీకు సమయం కావాలా?
అవును.
ఏం పర్వాలేదు మహారాణి తిరుమలాంబ, మనం ఈ ప్రశ్నకు జవాబు పండిత రామకృష్ణనే అడుగుదాం. ఆయనకి ప్రశ్నకు జవాబు ఖచ్చితంగా తెలుసుంటుంది.
వద్దు. క్షమించండి, క్షమించండి మహారాణి చిన్నదేవి. రామకృష్ణ పండితుణ్ణి అడగడం ఎందుకు? నాకు జవాబు తెలుసు. మీరు రామకృష్ణ పండితుని అడగాల్సిన అవసరం ఏమీ లేదు.
అయితే చెప్పండి గురువర్యా.
పడిపోయింది.
ఈ మూర్ఖులు ధనీమణిల మీద నమ్మకం పెట్టుకోకుండా ఉండాల్సింది. ఒకవేళ దొంగతనం పట్టుబడిందంటే పర్యవసానం చాలా దారుణంగా ఉంటుంది. ఆ మహారాణి చిన్నదేవి, మహారాణి తిరుమలాంబ, నాకు జవాబు తెలుసు. కానీ జవాబు చెప్పడానికి ముందు నేనొకసారి మళ్ళీ దాన్ని ఖాయం చేసుకోవాలనుకుంటున్నా. దానికోసం నేను తీవ్రమైన ధ్యానంలో కూర్చోవాల్సి ఉంటుంది. ఇక మాకు సెలవివ్వండి. ఆ ధనిమణి, పదండి.
గురువుగారు, మమ్మల్ని క్షమించండి. ఇంతవరకు తమరి
తమరు అప్పగించిన పని మేమింకా పూర్తి చేయలేదు.
పని సంగతి వదిలేసి ముందు నేను చెప్పేది వినండి. ఇక్కడి నుంచి పదండి.
పదండి.
మీకు త్వరలోనే జవాబు లభిస్తుంది. ప్రణామాలు.
ప్రణామాలు గురువర్య.
గురువర్య.
ఎవరదే? మహారాజా.
గురువర్య, మీరు ఇక్కడ ఈ సమయంలో?
ఆ మహారాజా, అది నేను మహారాణి చిన్నదేవి గారిని అలాగే మహారాణి తిరుమలాంబను దర్శనం చేసుకుని వాళ్లను ఆశీర్వదించడానికి వెళ్ళాను.
మంచిది.
ఆ
గురువర్య.
చెప్పండి.
మహారాణులు మిమ్మల్ని ఏదైనా ప్రశ్న అడగలేదు కదా?
చచ్చాను. కొంపతీసి మహారాజు కూడా అదే ప్రశ్న నన్ను అడుగుతారేమో, కానీ దానికి నాకు కూడా జవాబు తెలీదు. లేదు మహారాజా, నన్ను ఏ రకమైనటువంటి ప్రశ్న అడగలేదు అడగలేదు మహారాజా.
<laughs> మీరు వెళ్ళొచ్చు.
అలాగే మహారాజా.
శారద, బయట నుంచి విచిత్రమైన ధ్వనులు వినిపిస్తున్నాయి.
ఏంటి? ఎలాంటి ధ్వనులు?
ఒకసారి నువ్వు బయటికి వెళ్ళి ఎవరున్నారో చూడవా?
మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, నేను గాఢ నిద్రలో ఉన్నాను.
శారద, శారద,
ఏంటి, నన్ను నిద్రపోనివరా?
ఏదో ధ్వని వినిపిస్తుంది.
నా పేరు తుందప్ప. నా పేరు తుందప్ప. తుందప్ప తుందప్ప.
తుండప్ప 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 తుండప్ప.
నా పేరు తుందప్ప. తుందప్ప నా పేరు. నా పేరు తుందప్ప. నా పేరు తుందప్ప.
చూడు గుండప్ప, సున్నితమైన తాడు ఒరుసుకోవడం వల్ల కఠినమైన రాయిపై కూడా గుర్తులు ఏర్పడతాయి.
నా పేరు తుందప్ప. తుందప్ప.
గుండప్ప,
వద్దు శారదా, వెళ్ళొద్దు. ఇది తనలోని సంఘర్షణ. దానిమీద తనే స్వయంగా విజయం సాధించాలి. నువ్వు వెళ్ళొద్దు.
కానీ
వద్దు. ఈ రోజు వరకు తను ప్రతి సమస్యకి పరిష్కారాన్ని నిన్నో నన్నో అమ్మనో అడిగి తీసుకున్నాడు. కానీ ఈరోజు చూడు, తన సమస్యతో స్వయంగా తనే పోరాడుతున్నాడు.
తుందప్ప.
దానికి విఘ్నం కలిగించడం మంచిది కాదు. తను తన సమస్యతో స్వయంగా పోరాడాల్సి ఉంటుంది శారదా. పదిక్కడి నుంచి.
నా పేరు తుందప్ప. తు తు తుందప్ప.
కృష్ణదేవరాయలు తన భవనంలో ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఇంకొంచెం సేపు ప్రశాంతంగా నిద్రపోని. ఎందుకంటే ఆ రోజు ఎంతో దూరంలో లేదు. ఆ రోజు మా హుజూర్ నీ విజయనగరం మీద దాడి చేసి నీ సుఖ సంతోషాలన్నింటినీ లాక్కుంటాడు. ప్రస్తుతం నేను నిన్ను చిక్కులో పడేయడానికి వచ్చేశాను. అలాగే నాకు పావు కూడా దొరికింది. అది కూడా నీ రాజ్యంలోనే. సేఠ్ బాలచంద్రుడు. రేపు సవాలు కోసం సిద్ధంగా ఉండు కృష్ణదేవరాయ.
ఎవరు మీరు?
మహారాజా, నా పేరు ఆదినాథ్. మీకు కొత్త సేవకుణ్ణి. అది పండిత రామకృష్ణ గారు.
అద్భుతం, ధన్యవాదాలు ఆదినాథ్.
మహారాజా, నాకు సెలవివ్వండి.
సెలవు.
ప్రణామాలు పెద్ద మహారాణి.
ప్రణామాలు.
శుభోదయం మహారాణి చిన్నాదేవి.
శుభోదయం మహారాజా.
ఈ కొత్త దాసుడు తన పని విషయంలో అంకిత భావంతో ఉన్నాడనిపిస్తోంది.
ఎందుకుండడు మహారాజా? పండిత రామకృష్ణ ఎంపిక చేశాడు కదా.
ఆ తమరి ప్రియమైన పండిత రామకృష్ణ పూర్తిగా
మేము
మహారాజా, మీరు నాతో పరిహాసం చేస్తున్నారా?
లేదు, మేము మా గొంతుకేమైంది?
మహారాజా,
మా గొంతుకేమైంది? మహారాణి చిన్నదేవి, మా గొంతు గొంతు మారిపోయింది.
తమరి గొంతుకేమైంది?
రాజ రాజవైద్యుడిని పిలిపించండి. రాజవైద్యం బాలేదు, మీరే పిలవండి.
అలాగే మహారాజా,
ఆ ప్రాతకాలంలో లేచినప్పుడు మా గొంతు మా గొంతులానే ఉన్నది, కానీ
మహారాజా, మీరు ప్రాతకాలంలోనే ఏదైనా పులుపు పదార్థం ఏదైనా సేవించారా?
పులుపు కాదు, మేము అసలు ఎలాంటి పదార్థం. ఒక క్షణం మేము జలం తాగాము. ఆదినాథ్ ఏ జలం తీసుకొచ్చాడో మేము ఆ జలం తాగాము. అప్పటి నుంచి ఆదినాథ్ ఎక్కడున్నాడు? భటులారా! మహారాణి చిన్నదేవి, మా గొంతు బాలేదు, మీరే భటులను పిలవండి. ఆదినాథ్ని బంధించి తీసుకురమ్మనండి. వెళ్ళండి.
వెంటనే వెళ్ళండి. మీరు ఇంకా ఏం వింటున్నారు? త్వరగా వెళ్ళండి.
అసలు మాకేమైంది? మా గొంతుకేమైంది?
మహారాజా, మీరు విశ్రాంతి తీసుకోండి, అంతా చక్కబడుతుంది.
శుభోదయం విద్యార్థులారా.
శుభోదయం గురువర్యా.
గుండప్ప రాలేదు. ఆహాహాహా, నా ఉపాయం సఫలమైంది. ఇక గుండప్ప గురుకులం రావడానికి ధైర్యం చేయలేడు. తెలివిలోనే
శక్తి ఉంది.
ప్రణామాలు గులివల్యా.
గుండప్ప, వీడిలో సహనశక్తి చాలా ఎక్కువగా ఉంది నా అంచనా కంటే. ప్రణామాలు. నువ్వు వచ్చేసావా?
ఎందుకులాను గురువర్యా? దాహంతో ఉన్నవాడు నీళ్లు తాగడానికి బావి దగ్గరికి వెళ్ళాలి. బావే తన దగ్గరికి రాదు కదా.
నిన్న గుండప్ప పాత్రలో నీళ్లు నింపి ఎంత ఆనందాన్ని పొందాడంటే చూడండి, ఈ రోజు ఉదాహరణ కూడా నీళ్లు ఇంకా బావి గురించి చెప్తున్నాడు.
ఈరోజు గుండప్ప కేవలం గురుకులంలోని పాత్రలన్నింటిలోనూ నీటి నింపడమే కాదు, అలాగే గురుకులం మొత్తం శుభ్రం చేస్తాడు కూడా.
కానీ గురువర్య, నేను తరగతిలో కూర్చొని శిక్షణ పొందాలనుకుంటున్నాను.
నేను నీకు గురువుని. నీకు ఏది ఉచితమో అలాగే ఏది కాదో నాకు తెలుసు. వెళ్ళు, వెళ్ళి నీ పనిని ప్రారంభించు.
ఆగో, భోజనం తీసుకొచ్చావా?
అవును.
వెంటనే బయటికెళ్ళిపో. అలాగే ఆ సంచిని ఇక్కడ పెట్టు. పని పూర్తిగా ముగించిన తర్వాతే నువ్వు నీ మొహం చూపించాలి. వెళ్ళు. శిష్యులారా, ఈరోజు అధ్యాయం
వచ్చేశాడు. ఇప్పుడు మనం రామకృష్ణ పండితుడి మీద విభూతిని ప్రయోగించడం చాలా ముఖ్యమైపోయింది. అన్నింటికంటే ముందు నేను రామకృష్ణ పండితుడిని నా వశం చేసుకుని ఆ రాణులు అడిగిన ప్రశ్నకు జవాబు అడుగుతాను. ఆ తర్వాత రామకృష్ణ పండితుడి ఆట ఎప్పటికీ శాశ్వతంగా ముగిసిపోతుంది.
పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ,
ఏమైంది దేవి, ఎందుకు ఇలా ఏడుస్తున్నారు? విషయం ఏమిటి?
ఏడవకుంటే ఏం చేయాలి? మీరు నా సౌభాగ్యాన్ని దూరం చేశారు. నన్ను బ్రతికుండగానే చంపేశారు.
నేనా?
మీరే కదా, మీరే నా భర్తను రాణివాసంలో పనిలో పెట్టించారు కదా.
అంటే మీరు ఆదినాథ్ భార్య?
అవును, ఆ అభాగ్యురాల్ని నేనే. మహారాజు నా భర్తను కారాగారంలో పడేశారు.
కారాగారంలోనా?
పండిత రామకృష్ణ, ఒకవేళ మీరు నా భర్తను కారాగారంలోంచి బయటకు తీసుకురాలేదో నేను నా పిల్లలతో సహా ఆత్మహత్య చేసుకుంటాను. దీనంతటికీ బాధ్యుడు మీరే అవుతారు.
అయ్యో వద్దొద్దొద్దు, నేను మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను, అలాంటి పనులు ఏమీ చేయకండి. చూడండి, అలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. ఈ సమయంలో నాకు ఎలాంటి సమాచారం లేదు కాబట్టి నేను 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 దీని గురించి పూర్తిగా సమాచారం తెలుసుకుంటాను.
అయ్యో ఆగండి రామకృష్ణ పండితుల వారు, మీరు అలా ఎలా వెళ్ళగలరు?
గురుదేవా మీరా?
ముందు మీరు దేవిగారికి మీరేం చేస్తారో చెప్పండి.
గురుదేవా ముందు కారణం తెలుసుకొనివ్వండి, తర్వాత కదా నేను ఉపాయం ఆలోచించేది.
ఒకవేళ మీ ఉపాయం సఫలం కాకపోతేనో?
అప్పుడు
అప్పుడు
అప్పుడు నేను
అది నాకు కాదు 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 కాదు, ఆమెకి చెప్పండి, ఆమెకి చెప్పండి. ఒకవేళ మీ ఉపాయం సఫలం కాకుంటేనో?
నేను నేను నేను
ఆ మీరేం చేస్తారో చెప్పండి. మీరు దేవిగారికి మాట ఇవ్వండి. చూడండి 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 ఎంత బాధపడుతుందో, పాపం ఎంతగా దిగాలు పడిపోయిందో చూడండి. ఏడ్చి ఏడ్చి ఆవిడ కళ్ళు వాచిపోయాయి. మీరు మాట ఇవ్వాల్సిందంతే.
అప్పుడు నేను
ఒకవేళ మీరు తన భర్త ఆదినాథ్కు కారాగారం నుంచి విముక్తి కలిగించకుంటే మీరు అష్టదిగ్గజ పదవిని శాశ్వతంగా త్యాగం చేయాలి.
ఆ దేవిగారు, మీరు మౌనంగా ఎందుకున్నారు? చెప్పండి. ఇది మీ భర్త చావు బ్రతుకులకు సంబంధించిన సమస్య.
మాట ఇవ్వండి రామకృష్ణ, మాట ఇవ్వండి. లేదంటే నేను నా పిల్లలతో సహా ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది.
అయ్యో వద్దు, చూడండి, మీరు అలాంటి పనులు ఏమీ చేయకండి. నేను మీకు మాటిస్తున్నాను, ఒకవేళ నేను తమరి తమరి భర్తని కారాగారం నుంచి విముక్తుల్ని చేయలేకపోతే నేను నేను నేను
అష్టదిగ్గజ పదవి త్యాగం చేస్తాను.
అష్టదిగ్గజ పదవి త్యాగం చేస్తాను, సరేనా?
ఆగండి ఆగండి ఆగండి. మీరు మీ అమ్మ మీద ఒట్టేసి మాటివ్వండి.
నేను అమ్మ మీద ఒట్టేసి మాటిస్తున్నాను, ఇక నాకు సెలవు ఇవ్వండి.
ఇక మీరు వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి.
గురువుగారు, అసలు మీరు చేసిందేంటి? చేతికందిన సువర్ణావకాశాన్ని చేజార్చుకున్నారు.
గురువుగారు, పండిత రామకృష్ణ మీద విభూతి జల్లి ఆయన్ని మీ వశం ఎందుకు చేసుకోలేదు?
ఇప్పుడు నేను ఇంకొకటి ఆలోచిస్తున్నాను ధనిమణి.
ఏంటి గురువుగారు?
ఈ విభూతికి ఇంకొకరు వశమైపోతారు. ఇక ఆదేశాన్ని రామకృష్ణ పండితుడు పాటించాల్సి వస్తుంది. చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి, ముందు ముందు ఏం జరగబోతుందో.